అసలు ఎంత పని జరుగుతుందని అనుకోనలేదు. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఏమైందని తెలుస్తుంది. నేను ఎట్లా మోసపోయినా, అసలు వంట మధ్యలో ఎందుకు ఆగిపోయింది, వంట మధ్యలో ఆగిపోవడానికి కారణం ఏంటి, ఇవాళ నేను ఎందుకు స్వీట్ చేయలేకపోయాను, నేను ఎలా మోసపోయాను, ఏం జరిగిందనేది ఈ వీడియోలో నేను చెప్తాను, వినండి. అసలు ఏమైందంటే, ఇది కొత్తగా తెచ్చిన కుమ్మరి పొయ్యి అన్నమాట. మట్టి పొయ్యి పెట్టి మంట పెట్టాను. మంట పెట్టగానే కాసేపటికి ఏమైంది, కొంచెం చీరినట్టు అనిపిస్తుంది. ఇక్కడ సైడ్ కనిపిస్తుంది కదా, రైట్ సైడు కొంచెం చీరినట్టు అనిపించింది వేడిగానే. సరే పోన్లే, అది కొంచెం చీరింది కదా, అదే సర్దుకుంటుంది, కొంచెమే చీరింది కదా వంట చేసుకోవచ్చులే అనేసి ఊరుకున్నా. నేను అనుకున్నాను ఇది చీరితే ఎట్లా చేయాలబ్బా అనేసి. మెల్లగా కొంచెం చీరింది, సరే కొంచెమేగా చీరింది అనేసి వంట స్టార్ట్ చేసిన. వంట స్టార్ట్ చేసిన అసలు పొయ్యి పెట్టినాక కాసేపటికి చీరింది కదా, ఇక పెట్టాలనా వద్దా అని ఆలోచించి కాసేపు అట్లనే నీళ్ళలో వదిలేసిన దుంపల్ని. ఇవే రత్నపూర్ గడ్డలు అండి. రత్నపూర్ గడ్డలు అంటారు, కొంతమంది స్వీట్ పొటాటో అంటారు, కొంతమంది దుంపలు అంటారు. వేరే సైడ్ మట్టి పొయ్యి పెట్టినా కదా మొన్ననే, మట్టి పొయ్యి మీద కదా సంక్రాంతి పండుగలో వంటలు చేసిన, అంటే నేను కట్టిన మట్టి పొయ్యి అనమాట. నేను ఎర్రమట్టి తీసుకొచ్చి కట్టిన పొయ్యి, అది చాలా గట్టిగా ఉండే, అసలు పడిపోమన్నా పడిపోలేదు. ఇక ఏదో కారణాల వల్ల అక్కడ ప్లేస్ వాళ్ళకి అవసరం ఉందనేసి పక్కింటి వాళ్ళు ఆ పొయ్యిని తీసేశారు. సరే తీసేసానులే, నేను ఒకటి కొత్తది మట్టి పొయ్యి కొనుక్కొని వచ్చి పెట్టుకుంటాను, నాకు ఈజీగా ఉంటుంది, పదే పదే చేయడం కష్టం అవుతుంది అనేసి త్రీ హండ్రెడ్ రూపీస్ పెట్టి దీన్ని మట్టి పొయ్యిని కొనుక్కొచ్చిన. కొనుక్కొచ్చి మండుతుంది కదా మంచిగా ఉంటుంది అనుకున్నా, పెట్టగానే చీరుతుందని అనుకోలేదు నేను. పొయ్యి మంట పెట్టదాకా బాగానే ఉంది, పొయ్యి మంట పెట్టగానే సైడ్ కొంచెం చీరింది. కొంచెం చీరినాక ఇక పడిపోయేటట్టు లేదు కదా, కొంచెం చీరింది చీరత చీరిందిలే అనేసి నేను వంట స్టార్ట్ చేసిన. వంట స్టార్ట్ చేస్తే అసలు ఎట్లా మోసపోయాను త్రీ హండ్రెడ్ అనేది నేను మీకు తెలుస్తుంది, లాస్ట్ వరకు చూడండి. మధ్యలో ఎందుకు ఆపేయాల్సి వచ్చింది వంట అనేసి. నేను చేసే ప్రతి పనులు ఇట్లా ఉంటాయి. అసలు ఇది తీసుకున్నప్పుడు కూడా ఒక వీడియో చేసిన నేను, ఎడిట్ చేసి నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను, బెంగళూరులో ఏ షాప్లో తీసుకున్నాను ఇది దీన్ని అనేసి, అక్కడ ఏమేమి అమ్ముతున్నారని కూడా ఒక వీడియో చేసిన నేను. కానీ నేను దాన్ని అప్లోడ్ చేయలేకపోయినా. ఇది పగిలిపోగానే ఫస్ట్ దీన్ని అప్లోడ్ చేస్తున్నాను అనమాట. దీన్ని చూసిన తర్వాత ఆ షాప్లో ఎవరన్నా పొయ్యి కొనే వాళ్ళు ఉంటే కొనకండి, ఆ వీడియో కూడా నేను మీకు అప్లోడ్ చేస్తాను. గిన్నెలు మాత్రం బాగున్నాయి, ఎందుకంటే ఆ షాప్లో నేను రెండు మట్టి గిన్నెలు తీసుకొచ్చి యూజ్ చేసిన, సంవత్సరం నుంచి యూజ్ చేస్తున్న రెండు మట్టి గిన్నెలు కానీ పాడుగాలేవు. కానీ పొయ్యి మాత్రమే పాడైంది, అంటే పొయ్యి క్వాలిటీ మాత్రం బాగాలేదు అని అర్థమైంది నాకు. దాంట్లో పొయ్యి క్వాలిటీ మాత్రం బాగాలేదు, గిన్నెలు మాత్రం బాగున్నాయి, మూతలు గిన్నెలు బాగున్నాయి. తీసుకొచ్చి రెండు సంవత్సరాల నుంచి ఈ చికెన్ ఫ్రై కానీ ఫిష్ ఫ్రై కానీ అట్లాంటివి చేస్తాను, బిర్యానీ చేస్తాను, గ్రేవీ చేస్తాను. గిన్నెలు బాగున్నాయి, మట్టి గిన్నెలు ఒకరోజు మీకు చేసి చూపిస్తాను ఎప్పుడైనా వీడియోలో, ఆ మట్టి గిన్నెలు ఎలా ఉన్నాయని. సూపర్గా ఉన్నాయి. కానీ ఈ మట్టి పొయ్యి మాత్రం ఇట్లా పగిలిపోతుందని అసలు నేను కల్లో కూడా అనుకోలేదు. వంట ఇట్లా మధ్యలో ఆగిపోతుంది కూడా అనుకోలేదు. యాక్చువల్లీ మేము మధ్యాహ్నం అన్నం కూడా తినలేము, ఇవాళ లీవ్ కదా, వీడియో చేసుకొని చేసిన వీడియో చేసిన ఫుడ్ తిందామనేసి వీడియో కానీ రెడీ చేసుకున్నా. రెడీ చేసుకొని పెడుతుంటే ఇంత పెద్ద ప్రాబ్లం అవుతుందని అనుకోలేదు. మధ్యలో ఆపేసరికంటే తలకాయ నొప్పి వచ్చేసింది నాకు. ఇక వంట మధ్యలో ఆపేసేసరికంటే తలకాయ నొప్పి వచ్చేసి ఇక ఏం చేయాలో అర్థం కాక ఇంట్లోకి వెళ్ళేసి పలావ్ చేసిన.
ఇంట్లోకి వెళ్ళి పలావ్ చేసి ఇప్పుడు ఇప్పుడు కడుగుతున్నాను. ఇప్పుడు చూడండి ట్విస్టు, పలావ్ చేసి తినేసినాము. ఇక వీటిని ఇట్లాగే ఇక్కడికి ఆపేసిన. ఆ సగం ఉడుకున్న దాన్ని తీసుకెళ్ళి గ్యాస్ మీద పెట్టేసిన. పనులన్నీ సగం సగం అయిపోతాయి. ఇక గ్యాస్ మీద వీడియో తీద్దాం అనుకున్నా మూడు లేకుండా ఇక మధ్యలో ఆగిపోయింది కాబట్టి మూడు లెక్క తీయలేకపోయాను. నీట్గా కడిగేసి దుంపల్ని ఇట్లా కడాయిలో పెట్టేసుకున్నా. ఈ నీళ్ళు చల్లేసిన అన్నమాట. మళ్ళీ తాగే నీళ్ళు, వంటకు పడే నీళ్ళు తీసుకొచ్చి దీన్ని ఫుల్గా పోయాలి. దుంపలు మునిగి అంత పోసి దీని మీద పెట్టాలి. ఇప్పుడు రైట్ సైడ్ నా చేతి సైడ్ ఆ కొండి సైడ్ కనిపిస్తుంది చూడండి, కొంచెం చీరింది అనేసి. పోన్లే వంట అవుతుందేమో ఇవాళ ఒక్కరోజు కన్నా అవుతుందేమో పోన్లే అనేసి చూసిగా మెల్లగా కట్టెలు జరిపిన అనమాట. ఎక్కువ గట్టి కూడా జరపలేను, ఎందుకంటే ఆ పొయ్యి కదులుతూనే పడిపోయేటట్టుందని భయం వేసింది. భయం వేసి మెల్లగా జరిపిన. అసలు నేను వీడియో కూడా ఆపేసిన దన్నుమని, ఎందుకనేసి చూడండి మీకే తెలుస్తుంది. సడన్గా తీసి పక్కకు కొట్టేసిన. ఏమైందంటే ఇప్పుడు ఈ సైడ్ పగిలింది కదా, ఇప్పుడు ఆ సైడ్ కూడా చీరిందనమాట. చీరేసి ఇది మొత్తం వెడల్పుగా లూజ్ అయిపోయింది మొత్తము. అసలు నేను మట్టి మట్టి పాత్రలు కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటాను, కానీ ఏ మట్టి పాత్ర కొన్నా నాకు ఇట్లాంటి ప్రాబ్లం రాలేదు. కానీ ఫస్ట్ టైం దీని మీదనే ఇట్లా ప్రాబ్లం వచ్చింది నాకు. దీని మీద అంటే ఈ పొయ్యి వల్లనే నాకు ప్రాబ్లం వచ్చింది. నేను ఊళ్ళో కూడా కుమ్మరి పొయ్యిలు వాడేదాన్ని, అదే మట్టి పొయ్యిలు, కానీ ఇట్లాంటి ప్రాబ్లం రాలేదు. నేను ఇంట్లో చేసుకున్న మట్టి పొయ్యి బాగానే ఉంటుంది, కానీ బయట నుంచి కొనుక్కొచ్చిన మట్టి పొయ్యి ఎందుకు ఇట్లా అయిందో నాకు అర్థం కాలేదు. దీనికి ఏమైనా సీజనింగ్ చేసేది ఉండేనా ఏది అనేది నాకు తెలియదు. నేను డైరెక్ట్గా పెట్టి వాడినా. నేను ఊళ్ళో కూడా డైరెక్ట్గా పెట్టి వాడేదాన్ని కాబట్టి ఇక్కడ కూడా డైరెక్ట్ పెట్టి వాడినా. నాకు అర్థమైంది ఏముందంటే ఇది చాలా గట్టిగా లేదు, చాలా పల్సగా పల్స మట్టితో చేశారంటే చాలా పతలాగా ఉంది. ఒక హాఫ్ ఇంచు దొడ్డు కూడా లేదు, వన్ ఎంఎం టూ ఎంఎం దొడ్డుగా ఉంది మొత్తం కలిపి. అట్లా ఉంది కాబట్టి మోస్ట్లీ ఇరిగిపోయింది అనుకుంటా వేడికి అని నాకు లాస్ట్కి డౌట్ వచ్చింది. అసలు నా ఫేస్ కూడా పడలేదు వీడియోలో, నేను కరెక్ట్ చూసుకోనే లేను. ఏందబ్బా అనేసి చూస్తున్నా, నా ఫేసే పడలేదు. నేను కెమెరా అక్కడ పెట్టేసి ఇక్కడ వంట చేస్తున్నాను కాబట్టి చూడలేను నేను. నా ఫేసే పడలేదు సగం వీడియో వాళ్ళు. కొంచెం దుంపలు కడిగేదాకానే నా ఫేస్ పడ్డది, తర్వాత నా ఫేసే పడలేదు. పొగ ఎక్కువగా వస్తుంది కదా అనేసి కొంచెం వెనకకి జరిగిన, కెమెరా చెక్కే చేయలేను నేను. కొంచెం వెనకకి జరిగినా నా ఫేసే పడలేదు. వీడియో అంత తీసిన తర్వాత నేను ఎంత ఫీల్ అయినా తెలుసా, ఈ పొయ్యి ఒకటి సతాయించింది, ఈ వీడియో ఒకటి కరెక్ట్గా రాలేదు, ఏంద్రా దేవుడా ఇవాళ ఏ టైంలో స్టార్ట్ చేసిన వీడియో అనిపించింది. తలకాయ నొప్పి అయిపోయింది అసలు. పొగ చాలా తగులుతుంది కదా అని కొంచెం టేబుల్ వెనక్కేసుకున్నా. కెమెరా సెట్ చేసిన నా విషయం మర్చిపోయినా ఫస్ట్ ఆఫ్ ఆల్, అందుకే మర్చిపోయి వెనక్కి జరిగినా. వెనక్కి జరిగేసరికంటే కాళ్ళు మాత్రమే పడ్డాయి, ఫేస్ పడలేదు. ఇది నా దరిద్రం. సరే పోన్లే, నెక్స్ట్ ఏమవుతుంది అనేసి చూపిస్తా. ఎందుకు మధ్యలో తీసేసారు అనేది కూడా చూపిస్తా.
ఆల్రెడీ పది నిమిషాలు అయింది, మంచిగా ఉడుకుతున్నాయి ఆల్రెడీ చూడండి. పది నిమిషాలు అయింది పొయ్యి మీద పెట్టి, మంచిగా ఉడుకుతున్నాయి. ఇంకొంచెం వేడిగైతే మొత్తం ఉడుకుతున్నాయి. లోపల నీళ్ళు కదులుతున్నాయి చూస్తున్నారా? ఈ వంట అన్న పూర్తి అవుతుందేమో అనుకున్నా, అది కూడా మధ్యలో కాగిపోతున్నా అస్సలు అనుకోలేదు. సడన్గా లేచిన, ఎందుకంటే నా కొడుకు అక్కడి నుంచి వచ్చి మొత్తం చీరిపోయిందమ్మ, గ్యాప్ వచ్చేసింది పొయ్యిలో అని అన్నాడు. ఇక్కడ నుంచి చూసి సడన్గా కట్టెలన్నీ ఏం చేయాలో అర్థం కాక ఫస్ట్ కట్టెలు బయటకు గుంజిన అన్నమాట, వేడి దగ్గర అనేసి టక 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 కట్టెలు బయటకు గుంజి, ఇంకా కూడా మంట మండుతూనే ఉంది లోపల, ఏవేవో కట్టెలున్నాయి కాబట్టి ఇక దీని కడాయిని దించేస్తేనే మంచిగా ఉంటుంది అనేసి దించేసిన. ఎందుకంటే దాన్ని పడిపోతుండే నా కొడుకు చెప్పకుంటే. ఇక్కడ చూడండి ఎంత గ్యాప్ వచ్చేసింది అనేసి, చూడండి ఎంత పెద్ద పగిలిపోయి ఇంత పెద్ద గ్యాప్ వచ్చింది. మళ్ళీ అట్లాగే ఈడ కూడా గ్యాప్ వచ్చింది కొంచెం ఈ సైడ్ రైట్ సైడు ఇంత పెద్ద గ్యాప్ వచ్చి మొత్తం గ్యాప్ రాగానే ఇక పగిలిపోతుందని తెలిసేసి మధ్యలో కాపేసి దించేసిన. ఈడ కూడా గ్యాప్ వచ్చింది చూడండి, ఈడ కనిపిస్తుందా ఈడ రైట్ సైడ్ దీని మీద. ఇక దించేసి ఏం చేయాలని అర్థం కాక ఏం చేసినా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, దీన్ని ఎలా రెడీ చేసినా అనేసి నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.